హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Amma illu vantillu. ఈరోజు మన వీడియోలో శనగలతో సింపుల్గా ఇలా చాట్ చేస్తున్నాను. సాయంత్రం పూట తినడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ నేను గ్లాస్ వరకు శనగలు తీసుకున్నాను. శనగలను ఒక గిన్నెలో వేసుకుని రెండుసార్లు శుభ్రంగా కడిగి ఒక గ్లాస్ శనగలకి రెండు గ్లాసులు వాటర్ పోసుకుని ఒక ఎనిమిది గంటల వరకు నానబెట్టుకోవాలి. మీరు మార్నింగ్ చేసుకున్నట్లయితే నైట్ అంతా నానబెడితే చాలు. అన్ని శనగల్ని కుక్కర్లో వేసుకుని నీటితో సహా రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వాలి. ఈ విధంగా ఉడకబెట్టుకున్న శనగల్ని వాటర్ని వంచేసి శనగల్ని ఒక బౌల్లో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక రెండు మూడు స్పూన్ల దాకా ఆయిల్ వేసుకుని గుప్పెడు వేరుశనగ గుళ్ళను వేసుకుని ఇవి ఎరుపు రంగులోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఎరుపు రంగులోకి వచ్చిన తర్వాత వేరుశనగ గుళ్ళను మనం వేరే బౌల్లోకి తీసుకోవాలి. అదే ఆయిల్లో పావు స్పూన్ ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్ల మినపప్పు, రెండు స్పూన్లు పచ్చిశనగపప్పు కూడా వేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న నాలుగు పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలి. పచ్చిమిర్చి ఇలా వేగిన తర్వాత మనం ఉడకపెట్టుకున్న శనగల్ని ఇందులో వేసుకోవాలి. శనగలు వేసుకున్న తర్వాత అంతా ఒకసారి కలుపుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక స్పూన్ సాల్ట్ వేసాను, పావు స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా కారం కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక అర స్పూన్ కారం వేసాను. కారం వేసుకున్న తర్వాత అంతా ఒకసారి కలుపుకోవాలి. అంతా కలిపిన తర్వాత రెండు రెమ్మలు కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత పావు స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ధనియాల పొడి వేసిన తర్వాత అంతా ఒకసారి కలుపుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, ఫ్రై చేసుకున్న వేరుశనగ గుళ్ళను కూడా వేసుకుని అంతా ఒకసారి కలుపుకోవాలి. అంతా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న శనగల్ని ఒక బౌల్లోకి వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కొద్దిగా నిమ్మరసం పిండుకోవాలి. అంతేనండి, శనగలతో ఇలా సింపుల్గా చాట్ చేసుకోవచ్చు. సాయంత్రం పూట తినడానికి టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.